హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే కొంచెం లేట్గానే లేచాను. లేవడం అయితే పొద్దు పొద్దున్నే ఎందుకు అస్సలు లేవాలనిపించలేదు. మార్నింగ్ పనులు కూడా తక్కువగానే ఉండే. సరేలే ఇంకా అనేసి నెమ్మదిగా లేచాను. లేచి అయితే ఫస్ట్ కిచెన్లోకే వచ్చేసాను. ఇంకా వచ్చి రాగానే పాలైతే స్టవ్ మీద పెడుతున్నాను. నాతో పాటు మా బాబు కూడా లేచాడండి. ఇంకా లేవడంతోనే బాబు అయితే పాలు పాలు అనేసి అడుగుతూ ఉన్నాడు. సరే ఇంకా బాబుకు బ్రష్ చేపించే టైంలో పాలు కాగుతాయి కదా అనేసి పాలైతే ఇంకా వెన్న మొత్తం తీసేసి స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే బాబుకి బయట బ్రష్ చేపిస్తున్నారండి. ఈ గ్యాప్లో నేనైతే ఇల్లు అదంతా కూడా ఊడ్దామనేసి ఇంకా అన్నీ కొంచెం హాల్లో బొమ్మలు అవి ఉంటే అయితే ఎక్కడివక్కడైతే సర్దుతున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, పాలైతే స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. కొంచెం తొందరగా కాగాలి అనేసి పెద్ద స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే నైట్ నేను చద్దన్నం కూడా కలిపి పెట్టానండి. ఈ మధ్యలో అయితే పెట్టలేదు, అప్పుడెప్పుడో పెట్టేశాను. నిన్న చల్లన్నం చాలా ఉంటే మళ్ళీ అది రేపటికి ఎలాగో అంటే తినబుద్ధి కాదండి. సో అందుకనేసి ఈ చద్దన్నం ప్రిపేర్ చేద్దామని అది అయితే నైటే పెట్టాను. పొద్దుటి వరకు అయితే ఎలా ఉంటుందో ఏమో అనేసి అనిపించింది. ఇంకా లేవగానే చూస్తే అయితే ఇది మంచిగా అయిపోయిందండి. అంటే మంచిగా తోడుకున్నట్టయితే అయింది. సో ఇంక ఇప్పుడు మూత తీసి చూసి మళ్ళీ అయితే మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఫ్రెష్ అవుతున్నా నాకు హాట్ వాటర్ పెట్టు అనేసి అన్నారండి తాగడానికైతే. సో అందుకనేసి ఇంకా పాలైతే ఇంకొక స్టవ్ మీదకి షిఫ్ట్ చేశాను. అవైతే కొంచెం కాగాయిలేండి ఆల్రెడీ, ఇంకొంచెం కాగితే సరిపోతుంది. అందుకనేసి ఇంకో స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా ఆ నీళ్ళు అయితే కొంచెం మరిగాయి. మరగగానే అవైతే పక్కన పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ రాగానే తాగుతారనేసి ఇంక ఇక్కడైతే ఈ స్టవ్ మీద ఇందాక పాలు అంటే ఇంకో స్టవ్ మీద నుంచి అయితే ఈ స్టవ్ మీదకి పాలు పెట్టుకున్నాను. ఇంకా పాలు అయితే కాగాయి. కాగానే ఇంకా మా హస్బెండ్కి టీ పెట్టిద్దామనేసి అయితే పిల్లల కోసం పాలు తీసి పక్కన పెడుతున్నాను. ఆల్రెడీ ఇల్లు కొంచెం సగం అయితే ఊడ్చేసానండి. ఊడ్చి ఇంకా మధ్యలో అయితే వచ్చాను. వచ్చి అయితే మళ్ళీ మా హస్బెండ్ కోసం టీ పెట్టాలి కదా అనేసి ఈ పాలలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తున్నాను. చెంబులోకి పిల్లల కోసం తీసాను కదా, ఆ పాలైతే మా హస్బెండ్ను ఇంకా కొంచెం చల్లారబెట్టి పిల్లలకైతే ఇవ్వమని చెప్పేశాను. ఇంకా నేనైతే ఈ చాయ్ కూడా సిమ్లోనే పెట్టేశానండి. నేను ఇల్లు ఊడ్చుకుంటూ ఒక సైడ్ అయితే చూస్తాను. ఇది నెమ్మదిగా కొంచెం అంటే మసలడానికి టైం పడుతుంది కదా, అందుకనేసి మా హస్బెండ్కి ఏంటంటే బాగా మసలాలి టీ. సో అప్పుడే తనకైతే నచ్చుతుంది. అందుకనేసి ఇంకా ఇదైతే పక్కన పెట్టేసి అంటే సిమ్లో పెట్టేసి నేనైతే వెళ్ళానండి నా పని చూసుకోవడానికైతే. ఇంకా పిల్లల కోసం పక్కన పెట్టిన పాలు ఉన్నాయి కదా, దాంట్లో కూడా కొంచెం షుగర్ అలా వేసేసాను. వేసి అయితే ఇంకా తర్వాత మా హస్బెండ్కి ఇచ్చాను చల్లారబెట్టమని. తనైతే చల్లారబెట్టి పిల్లలకి ఇచ్చాడు. నేనేమో ఇల్లు మొత్తం ఊడవడం కంప్లీట్ అయిపోయి ఇంకా వచ్చే లోపు అయితే ఇక్కడ టీ ఉంటుంది కదా, ఇదైతే చాలా వరకు ఇంకిపోయింది, గ్లాస్లో సగం వరకే అయింది. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే ఆల్రెడీ తను చెప్పారు టీ మరిగిపోయింది అనేసి. ఇంకా నేను కొంచెమే ఊడ్చేది ఉంది. అది ఊడ్చి వస్తే అయిపోతది కదా అన్నట్టుగా అయితే ఒక్క నిమిషం అలా లేట్‌గా వచ్చాను. ఇంకా లేట్‌గా వచ్చేసరికి ఇది మొత్తం అయితే ఇలా ఇంకిపోయింది. మా హస్బెండ్ అయితే ఇంకా ఏమనలేదు. సైలెంట్‌గా తాగారు. టీ టేస్ట్ బాగున్నట్టుంది. సో, అందుకనేసి తనైతే కామ్‌గా తాగేశారు. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ కప్‌లో అయితే సగం కంటే కొంచెం ఎక్కువొచ్చింది అంతే. అంతకంటే ఎక్కువైతే రాలేదు. ఇంకా ఈరోజైతే మార్నింగ్ ఏం పని లేదు కదా! అంటే బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేయడం వల్ల. ఇంకా నైటు అంటే సద్దన్నమే ఉంది. అదే బ్రేక్‌ఫాస్ట్‌లోకైతే అవుతది. ఇంకా నాకెందుకో అంతా ఖాళీ ఖాళీగా అనిపించింది పొద్దు పొద్దున్నే ఏ పని లేకుండా. సరే ఇంకా పాపకి బాక్స్ ఈరోజైతే అంటే బ్యాగ్‌లోనే పెట్టి పంపించేద్దాము. ఇంకా నేను మళ్ళీ సపరేట్‌గా వెళ్ళడం ఎందుకని ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేసాను. దాని తర్వాత అయితే ఇంకా కర్రీకి బీరకాయ కర్రీ చేద్దామనేసి అయితే బీరకాయలు తీసుకొచ్చి పీల్ చేసుకుంటున్నాను. టైం అయితే 7:45 అలా అవుతుంది. నేను లేవడమే 7 కలా లేచాను. 6:30, 7 కలా లేచాను. ఇంకా లేచి ఆ పని, ఈ పని చేసుకునేసరికి టైం అయితే 7:45 అయింది. ఎక్కువ టైం ఏం అవ్వలేదు. ఇంకా చాలానే టైం ఉంది కదా అనేసి అయితే వంట కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. నిన్ననైతే వర్షం బాగా పడింది. ఇంకా దారిలో ఏంటంటే కొంచెం బురదలా ఉంది. మళ్ళీ బురదలో బాబుని తీసుకొని వెళ్ళడం ఎందుకు? ఈ ఒక్కరోజు ఇంకా పాపతోనే బాక్స్ పంపిస్తే అయిపోతది కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇంకా వంట పని చేస్తున్నాను. అంటే ఇప్పుడు వంట పని లేకపోతే అయితే చాలా నిమ్మలంగా ఉండేదాన్ని. కాకపోతే ఇంకా వంట పని అనేసరికి మళ్ళీ అమ్మో! టైంకి అందుతదో అందదో అనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ బీరకాయ ముక్కలైతే కట్ చేసుకుంటున్నాను. బీరకాయ ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాను గానీ, ఇంకా నిన్ననే ఉల్లిగడ్డ, కోడిగుడ్డు కర్రీ అయిపోయింది. మళ్ళీ బీరకాయ ఎగ్ ఎందుకనేసి నార్మల్ బీరకాయలే చేస్తున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ చేద్దామనేసి ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశాను. అవైతే ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా రైస్ కూడా పెడదాం అనుకున్నాను గానీ, మళ్ళీ కర్రీ చేశాక రైస్ పెడదాం, ఇంత తొందరగా రైస్ ఎందుకు పెట్టడం అనేసి ఫస్ట్ అయితే ఈ వెజిటబుల్సే కట్ చేసుకుంటున్నాను. బీరకాయలు అయితే సన్నగా కట్ చేస్తేనే నాకైతే చాలా నచ్చుతదండి. కొంచెం లావున్నా గానీ ఎందుకో ఆ కర్రీ టేస్టీగా అనిపించదు. సో, అందుకనేసి బీరకాయలైతే దాదాపు ఇంకా నాకు నచ్చినట్టు సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ బీరకాయలైతే అంటే మా హస్బెండ్ చూసినప్పుడు చూడ్డానికి మంచిగా అనిపించలేదట. కాకపోతే అందరూ ఇవే తీసుకుంటున్నారట. ఇంకా ఎవరినో అడిగితే ఇవే బావుంటాయి, లేతగా ఉన్నాయనేసి చెప్పారటండి. అప్పుడు ఇంకా మా హస్బెండ్‌కి అంటే వాళ్ళందరూ తీసుకుంటున్నారు కదా అనేసి ఒక నమ్మకం వచ్చి తీసుకున్నాడండి. ఇంక ఇవైతే బానే ఉన్నాయి. కొన్ని కొన్ని బీరకాయలేంటంటే పైకి చూడడానికి బావుంటాయి. కాకపోతే లోపలంతా ముదిరిపోయినట్టు ఒకలాగా అనిపిస్తాయండి. కాకపోతే ఇవి పైకి చూడడానికి కొంచెం మామూలుగా ఉన్నా గానీ లోపలైతే మంచిగా లేతగా ఉన్నాయి. సో, బీరకాయలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్‌లో అయితే పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే చాపింగ్ బోర్డ్ మీద ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేయాలి కదా! సో, అందుకనేసి అవైతే మొత్తం నీట్‌గా తీసి ప్లేట్‌లోకైతే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అయితే అస్సలు కారం ఉండట్లేవు. మొన్నటి వరకు తెచ్చిన పచ్చిమిరపకాయలేమో 1, 2 వేస్తేనేమో ఫుల్లుగా ఘాటు ఉండేది. ఇంక ఇవైతే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి కారం తక్కువ ఉన్నవే వాడితే బెటర్ అండి, కారం ఎక్కువగా ఉన్న వాటికంటే అయితే. సో, ఇంకా ఆనియన్ కూడా ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను.
ఇంకా ఈ పని చేసుకుంటూనే పాపకైతే నీళ్లు కూడా పెట్టేశానండి. అంటే గీజర్ అయితే ఆన్ చేశాను. కర్రీ అయితే పొయ్యి మీద వేసేసి పాపకైతే వెళ్ళి స్నానం చేపిచ్చేస్తాను. చెప్పాను కదా, ఇంక అప్పటికే టైం అయితే 8 o'clock అలా అవుతూ ఉందండి. మళ్ళీ నేను కర్రీ చేసి దాని తర్వాత వెళ్ళి రెడీ చేద్దామంటే లేట్ అయిపోతుంది. అందుకనేసి ఒక సైడ్ కర్రీ చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పాపను రెడీ చేయాలనేసి అనుకున్నాను. నేను అనుకున్నట్టుగానే ఈరోజు పాపనైతే కొంచెం ఎర్లీగానే రెడీ చేశానండి రోజు కంటే కూడా. ఇంకా మా హస్బెండ్ కూడా అదే చెప్తున్నారు, ఒక పావు గంట అయినా ముందు రెడీ చెయ్యి అనేసి. తనకు కూడా అయితే ఆఫీస్లో ఈ మధ్యలో పని బాగానే ఉంటుంది. సో అందుకనేసి మార్నింగే వెళ్ళాల్సి వస్తుంది. అంతకుముందు అయితే కొంచెం 9:30 10 o'clock అయినా వెళ్ళేది. అంటే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా 8:30 8:45 వరకు అక్కడ ఉండాలి, నువ్వు పాపనైతే కొంచెం ఎర్లీగా రెడీ చేయి అనేసి అంటున్నారు. సో అందుకనేసి ఈరోజు అయితే ఇంకా ఒక పావు గంట ముందే రెడీ చేశాను. ఫస్ట్ అయితే టెన్షన్ అయిపోయింది, అంటే అన్నం కర్రీ అవుతుందా, బాక్స్ పెడతానా అనేసి అనుకున్నాను. కానీ తర్వాత అనిపించింది ఫస్ట్ పాపను రెడీ చేస్తాను. ఇంకా పాపనైతే 8:45 వరకు రెడీ చేసి ఇంకా అప్పటి వరకు కూడా అన్నం కర్రీ అవ్వకపోయిందనుకో పాపను పంపించేసి దాని తర్వాత మధ్యాహ్నం టైంలో నేనైతే మళ్ళీ పాపకి లంచ్ బాక్స్ అలా తీసుకెళ్దాం అనేసి అనుకున్నానండి. కాకపోతే ఇంకా నేను అనుకున్న దానికంటే ముందే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే తనకి బ్రేక్ఫాస్ట్ కావాలనేసి అడిగారు. ఇంకా సో నిన్న నైట్ అయితే నానబెట్టేశాను కదండి ఫర్మెంటెడ్ రైస్, అవైతే మా హస్బెండ్కి పెట్టిచ్చేసానండి. ఇంకా పిల్లలైతే కొంచెం లైట్ లైట్గానే తిన్నారంట, వాళ్ళకి పెద్దగా నచ్చలేదంట. అంతకుముందే వాళ్ళైతే పాలు తాగారు, బాదం తిన్నారు. సో అందువల్లే ఇంకా వాళ్ళకైతే ఎక్కువగా తినాలనిపించలేదండి. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా ఇంకో స్టవ్ మీద అయితే ఎగ్స్ పెట్టేసాను. ఇంకా ఎగ్స్ ఉడకగానే ఆ స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేయాలి. ఇంక ఇక్కడ ఈ కర్రీ అయితే పోపు కూడా వేసేసానండి. ఇంకా పోపు మొత్తం వేగిపోయాకైతే దీంట్లో కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసానండి ఆల్రెడీ అయితే. ఇంకా కలిపేసి మూత అయితే పెట్టేశాను. పెట్టి అయితే నేను వెళ్ళి పాపకలా స్నానం కూడా చేపించేసానండి. ఇంకా మా హస్బెండ్ అయితే డ్రెస్ వేయమని చెప్పాను. ఈ రోజు అయితే స్పోర్ట్స్ డ్రెస్సే, అంటే టీ షర్ట్ పాయింట్ ఉంటుంది అంతే, యూనిఫామ్ అయితే లేదండి. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే ఆ డ్రెస్సే కదా అనేసి వేయమనేసి చెప్పాను. ఇంకా ఆ డ్రెస్ మా పాప వేసుకున్నప్పటి నుంచి మా బాబు అయితే తనకు కూడా ఇంకా అలాంటి డ్రెస్ కావాలనేసి గోల గోల చేశాడండి. సో ఇంకా ఎప్పుడో బాబుకు ఒక డ్రెస్ తీసుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ ఇంట్లో పాయింట్ వచ్చి ఉంటుందండి. చాలా రోజులు అవుతుంది తీసుకొని కూడా, అసలు అది ఉన్నదన్న విషయం నేనైతే మర్చిపోయాను. ఇంకా మా బాబు ఏడుస్తూ ఉంటే బట్టల బుట్ట అయితే సర్దాను, అంటే ఏమన్నా దొరుకుతాయేమో అనేసి సర్దుతూ ఉంటే ఇంకా అదైతే బయటికి పడిందండి. ఇంకా ఆ డ్రెస్ అయితే బాబుకి వేస్తాను. మా బాబు అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇంకా వాళ్ళ అక్కలాంటి డ్రెస్సే తనకు కూడా ఉంది అనేసి తనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే కొత్తిమీర మొత్తం కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర వేసుకున్నాకైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతా ఒకసారి కలిపి అయితే ఇంకా కర్రీ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది.
పాపకైతే బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసాను. ఇందాకైతే పాలుండే కదా! సో, పాలు దించి పక్కన పెట్టేసి ఇంకా రైస్ అయితే పెట్టేసాను. ఈ కర్రీ అయితే ఉడికిపోయింది. సో, వెంటనే ఇంకా సారీ అండి, ఇందాక పాలు పెట్టానని దింపి పెట్టానని చెప్పాను కదా! ఈ రైస్ అయితే ఇంకా అలానే ఉండే పక్కకి. ఆ రైస్ అయితే అంటే కడిగి పెట్టుకున్న రైస్ అయితే తీసి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి వెళ్ళి పాపకైతే స్నానం చేపించి వచ్చానండి. ఈ లోపైతే అన్నం కూడా మంచిగా ఉడికిపోయింది. దాని తర్వాత అయితే నేను ఇంకా పాపకి బాక్స్‌లోకి కలిపి పెడతాను కదా! అందుకనేసి ఫస్ట్ అయితే గిన్నెలోకి కర్రీ వేసుకొని దాని తర్వాత అయితే నేను రైస్ పెట్టుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే ఇది బాగా వైరల్ అవుతుంది కదండీ! అంటే ప్లేట్‌లో అయినా దేంట్లోనో అయినా గానీ ఫస్ట్ అయితే కర్రీ పెట్టాలి. దాని తర్వాతనే మనమైతే రైస్ పెట్టాలి అనేసి. సో, అందుకనేసి నేను కూడా ఈరోజైతే అదే ఫాలో అయ్యాను. ఇంకా ఈ కర్రీ రైస్ మొత్తం అయితే కలిపేసాను. దీంట్లో ఉన్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా! అవైతే ఏరి పక్కకేసాను. మళ్ళీ పిల్లలు తినరు కదా అనేసి. ఇంక ఇదైతే మొత్తం కలపడం కూడా కంప్లీట్ అయిపోయింది. బాక్స్ అయితే తీసుకొచ్చి ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేయాలి. పాప అయితే పొద్దున బ్రేక్‌ఫాస్ట్ చేసిందండి ఇంటి దగ్గర. బ్రేక్‌ఫాస్ట్ అంటే చాలా లైట్‌గానే తిన్నది. సో, స్నాక్స్‌లోకైతే నేను తనకి ఒక బనానా ఇంకా నానబెట్టిన బాదాం ఉంటాయి కదా! అవైతే పెట్టేసాను. మళ్ళీ ఇంక ఇక్కడ చూసారు కదా! పాప కోసం కలిపిన రైస్ అయితే ఒకసారి టేస్ట్ చేస్తే కొంచెం సప్పగా అనిపించింది. అందుకనేసి కొంచెం ఉప్పేసి అయితే మళ్ళీ ఒకసారి కలిపేసాను. ఇంకా వాటర్ బాటిల్‌లో అయితే వాటర్ నింపుతున్నానండి. ఇంకా బనానా బాక్స్ ఉంటది కదా! దాంట్లో అయితే బనానా పెట్టాను. ఈ బాక్స్ అయితే చాలా హెల్ప్ అవుతుందండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇదైతే మీషోలో ఉంది. మా అక్క తీసుకుంటే ఇంక 2 వచ్చాయని ఒకటి నాకైతే ఇచ్చిందండి. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా మనం నార్మల్‌గా బ్యాగ్‌లో అలానే బనానా పెట్టామనుకో బ్యాగ్ కంటుకోవడం, లేదంటే బనానా మొత్తం నల్లగా మారి పాడైపోవడం అలా జరుగుతూ ఉంటది. ఈ బాక్స్‌లో పెట్టామనుకో చాలా సేఫ్‌గా ఉంటదండి బనానా అయితే. సో, అందుకనేసి ఈ బాక్స్‌లో అయితే పెట్టేస్తున్నాను నేను. ఇంక ఇక్కడైతే రైస్ కూడా కలిపింది టిఫిన్ బాక్స్‌లో పెట్టేసి స్పూన్ అయితే పెడుతున్నానండి. పైన ఇంకొకటి ఇట్లా మూత లాంటిది వచ్చింది కదా! యాక్చువల్లీ ఇదైతే ఇంకా అంటే కర్డ్ రైస్ పెట్టుకోవడానికి లేదంటే కర్రీ పెట్టుకోవడానికి యూజ్ అవుతది. కాకపోతే నేను మాత్రం దాన్ని ఇంకా స్పూన్ పెట్టుకోవడానికి యూజ్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత అయితే బాదాం కూడా పెట్టాను కదా పాప కోసం అయితే, అవైతే ఇలా తొక్క తీసి పెడుతున్నానండి. ఈ మధ్యలో అయితే ఇంకా ఈ బాదాము పొద్దు పొద్దున్నే తీసి ఇవ్వడానికి టైం ఉండట్లేదు. అందుకనేసి బాక్స్‌లో పెట్టేస్తున్నాను. ఇంకా పొద్దున్నే పాలు అదొకటి ఇదొకటి అయిపోతుంది. స్కూల్లో అయినా తింటది కదా మంచిగా అనేసి అయితే పెడుతున్నాను. మా పాపకైతే చాలా ఇష్టం అండి బాదాము. సో, స్కూల్లో ఏంటంటే కొంచెం డల్‌గా అలా ఉన్నా గానీ ఇవి చూస్తే తను కొంచెం యాక్టివ్ అయిపోతది అనేసి, పిల్లలకు నచ్చింది ఏదైనా తినేది పెడితే కొంచెం వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అని స్కూల్‌కి పెడుతున్నాను. ఇక్కడైతే ఒక 4, 5 వరకు తొక్క తీసి అయితే పెట్టేస్తున్నాను బాక్స్‌లో అయితే. ఇలా సింపుల్‌గా పాప బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను నేను. ఇంకా లంచ్ బ్యాగ్ అయితే కొనలేదండి. లాస్ట్ ఇయర్ కొన్నది ఏంటంటే అది ఖరాబ్ అయిపోయింది. సో, ఇంకా ఈ ఇయర్ అయితే కొనలేదు. నార్మల్‌గా ఒక జూట్ బ్యాగ్ ఉంటే దాంట్లో అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే రెడీ అయిపోయింది. సో, ఇందాక చెప్పాను కదా! బాబుకి కూడా అలాంటిదే ఒక సిమిలర్ డ్రెస్ ఉంటే వెతికి వేశాను అనేసి. ఇంకా మా పాపనైతే వీడియోలో మంచిగా చూపిస్తాను అంటే అయితే అస్సలు సరిగా ఉండట్లేదండి. ఇంకా వెనక సైడ్ చూపిస్తుంది చూపిచ్చు అనేసి. పిల్లలకైతే ఇంకా వీడియో అనేసరికి వాళ్ళు నార్మల్‌గా ఉన్నదానికంటే మెలికలు తిరుగుతూ ఉంటారు. సరే ఇంకా తీయట్లేదులే అనేసి అయితే నేను వదిలేసాను. ఒక ఫోటో అయినా తీద్దాం ఇద్దరిని అనేసి అనుకున్నాను కానీ, మా బాబు అయితే ఒక్క దగ్గర సరిగా ఉండట్లేదండి. ఇంకా నేను బాక్స్ ప్యాక్ చేసి అంతా పనంతా కంప్లీట్ అయిపోయి పాపను రెడీ చేశాను. బ్యాగ్ కూడా సర్దేశాను. అంతా అయిపోయేసరికి కూడా టైం అయితే ఇంకా 20 మినిట్స్ అలా ఉందండి. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అవుతున్నారు. సో, తనకైతే చెప్పాను. ఇంకా నువ్వు తొందరగా రెడీ చేయమని చెప్పావు కదా! నువ్వు అన్న టైంకి అయితే రెడీ చేసేసానని. సో, తనైతే సరే ఓకే. ఇంక నేను తీసుకెళ్తా అని అన్నారండి. ఇక్కడ మా పాప చూడండి, ఒకసారి ఎత్తుకోమంటే అయితే ఎత్తుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో రెడీ అవుతూ ఉన్నారండి. ఇంకా మా బాబు కూడా అయితే వెళ్తారు. వాళ్ళతో పాటు వెళ్ళి మళ్ళీ అయితే వస్తారు. మా పాప చూసారు కదా! ఈ డ్రెస్‌లో చాలా చాలా క్యూట్‌గా ఉందండి. ఇంకా నేను పాపను ఎత్తుకొని చూపిస్తున్నాను కదా! ఇంకా బాబొచ్చి తనని కూడా చూపించమనేసి ఇంకా నా దగ్గరికైతే వచ్చి పిలుస్తూ ఉన్నాడండి. సరే అనేసి ఇంకా పాపను కూడా దించేసాను. దించి ఇద్దరినైతే ఇలా వీడియో తీస్తూ ఉంటే మా బాబు అయితే అందరికంటే ముందే బాయ్ చెప్తున్నాడండి. తనకి ఆరాటం ఎక్కువ మా పాపకి మా హస్బెండ్ కంటే. యాక్చువల్లీ ఇద్దరు వాళ్ళు కదా బయటికెళ్ళేది. వాళ్ళకంటే ఎక్కువ మా బాబు ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ముందే బాయ్ బాయ్ అని చెప్తూ ఉంటాడు. ఇంక ఇక్కడైతే ఇంకా బయటకైతే వచ్చేసారండి. నేనైతే పాపది బ్యాగు, లంచ్ బాక్స్ అయితే తీసుకొని వచ్చేసాను. లంచ్ అంటే బ్యాగ్ అయితే చాలా బరువుగా ఉందండి. బుక్స్ చాలానే ఉన్నాయి. ఇంకా అదైతే మా పాప మోయలేదు. సో, అందుకనేసి నేనైతే తీసుకొచ్చి ఇంకా మా హస్బెండ్‌కి ఇచ్చేసాను. సో, మా హస్బెండ్ అయితే ఇంకా ముందు పెట్టుకొని ఇంకా వెళ్తున్నారండి. యాక్చువల్లీ నేనేంటంటే పాప కొంచెం దూరం వెళ్ళే వరకే అక్కడ ఉంటాను. ఇంకా అంటే తను కనిపించే అంతవరకు బయటనే ఉండాలనేసి ఇంకా మా హస్బెండ్ అయితే నిన్న క్లాస్ పీకారండి. మా పాప ఏంటంటే కొంచెం దూరం వెళ్ళాక కూడా బ్యాక్ తిరిగి చూస్తదంట. సో, నేను చూసేసరికి నువ్వు ఉండట్లేదు, నువ్వు కాసేపు బయటే ఉండు అనేసి అయితే చెప్పారండి.
కాసేపు ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్‌లీ 10 to 9 అవుతుంది.
సో, అందుకనేసి కొద్దిసేపు అయితే బయటే ఉండి ఇంట్లోకైతే వచ్చేసాను.
సో, ఇంకా మా పాప అయితే వెళ్ళిపోయిందండి. ఈరోజు అయితే బాక్స్ పెట్టేశాను. ఇంకా వర్షం పడింది, అంతా బురద బురద ఉంది రోడ్డు పైన కూడా. మళ్ళీ బాబుని తీసుకొని వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది మధ్యాహ్నం టైంలో అనేసి ఇంకా పొద్దున్నే వంట చేసి బాక్స్ అయితే పెట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. నిన్న నైట్ అయితే ఇంకా అదే చద్దన్నం అంటారు కదా, దాంట్లోనే పెరిగేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు అదే అయింది బ్రేక్ఫాస్ట్కి అయితే. సో పిల్లలు అది ఎక్కువ తినలే కానీ ఇంకా వాళ్ళు పాలు తాగి నువ్వుల లడ్డూలు అవి అయితే తినేసారండి. పాపకైతే ఇంకా స్నాక్స్ కూడా నేను బనానాలు అయితే పెట్టేశాను. తనైతే వెళ్ళిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ వచ్చి బాబుని డ్రాప్ చేసి వెళ్తాడు. మా హస్బెండ్కి అయితే అసలు ఈ మధ్యలో 8:30కే రమ్మంటున్నారు. కాకపోతే పాప వల్ల కొంచెం లేట్ అయిపోతుంది. ఇంకా పాపే అనుకుంటే మళ్ళీ బాబు ఇప్పుడు 8:45కి వెళ్ళాడు కదా, డైరెక్ట్ వెళ్ళిపోతే మా హస్బెండ్ ఏంటంటే ఒక 5 to 10 మినిట్స్లో అక్కడ ఉంటాడు. 9 కల్లా అక్కడ ఉంటాడు. కాకపోతే ఇంకా మా బాబు ఊరుకోడు కాబట్టి సో బాబు వల్ల ఒక 5-10 మినిట్స్ అయితే లేటే అవుతుందండి. ఇంక ఇప్పుడైతే నేను యాక్చువల్లీ నిన్న నేను మా పాపకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాను కదా! సో వాళ్ళ ఆయమ్మ నేను వినలేదనుకొని, ఈమె రోజు టైంకి పట్టుకొని వస్తుంది నెమ్మదిగా, పొద్దున పంపిస్తే ఏమవుతుందో అనేసి అంటూ ఉంది. నాకు వినిపించింది, ఏంటిది ఏమో అంటున్నావు అనేసి అడిగాను. తను లేదు రోజు పాపతో పంపిస్తే ఏమవుతుంది, రోజు ఈ టైంకి ఎందుకు వస్తున్నావు అనేసి అన్నది. నాకేమో ఫుల్గా కోపం వచ్చింది. నేను కావాలనే కదా వేడివేడిగా పంపించాలి పాపకు అనేసి అప్పటికప్పుడు కుక్ చేసుకొని తీసుకెళ్తున్నాను. పొద్దున ఇప్పుడు 8 o'clockకి కుక్ చేసింది, మళ్ళీ 11:30 12 వరకు తింటే ఎట్లుంటుంది చెప్పండి. మనకు అంటే ఫీజిబిలిటీ లేకుంటే అది వేరు, నాకైతే ఉంది దగ్గరే. సో పాపకి ఫ్రెష్గా పంపించాలి అనే ఉద్దేశంతోనే నేనైతే అలా చేసి పంపిస్తున్నాను. ఆమెకేమైందో నాకు అర్థం కాలేదు, నీకేమైతుంది, నేను వేడివేడిగా పంపించాలని ఇలా పంపిస్తున్నాను, నీకైతే అవసరం లేదు కదా అనేసి అన్నాను. నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఇంకా సీరియస్గా అనేసి ఆమెకి బాక్స్ ఇచ్చొచ్చాను. ఇంకా ఈరోజు అయితే పెట్టేశాను, ఇంకా బాగా బురదుందని. కానీ రేపటి నుంచి అయితే నేను టైంకే తీసుకెళ్ళిస్తాను. వర్షాకాలం కదా, ఫుడ్ మొత్తం చల్లారిపోతుంది, పిల్లలకి ఇంకా తినాలంటే కూడా తినబుద్ధి కాదు. కలిపి పెడతాం కదా, అది కొంచెం చప్పగా అయిపోయి ఎలానో ఉంటుంది. అదే టైంకి పంపించామనుకో ఒక 2 ముద్దలు ఎక్కువ తింటారని అంతే. ఇంకా ఆమెకి ఏమనిపించిందో ఏమో అలా అనేసింది ఒకేసారి. నాకైతే ఇంకా మా హస్బెండ్తో చెప్తే మా హస్బెండ్ కూడా ఆమెకేం అవసరం అంట, మనం కావాలనే కదా టైంకి పంపించేది, తనకి అంటే ఫ్రెష్గా ఉంటుందనే కదా మనం పంపించేది, ఆమెకేం అవసరం అనేసి ఇంకా మా హస్బెండ్ కూడా అన్నారు. వీళ్ళు ఎందుకు అలా ఫీల్ అవుతారు, ఆయమ్మలే పెద్ద ప్రిన్సిపల్ ఇంకా టీచర్స్లా ఫీల్ అవుతారు. ఇంకా నేనైతే కొన్ని బోళ్ళు ఉన్నాయి, ఆ బోళ్ళు అయితే తోమేసి ఇంకా మిగిలిన పనులన్నీ చూసుకొని ఫ్రెష్ అయిపోతాను. ఇంకా బాబు కూడా వస్తాడు. బాబు వచ్చాక ఇంకా ఫస్ట్ బాబుకి బాయిల్డ్ ఎగ్ అలా ఒకటి ఇచ్చేసి దాని తర్వాత అయితే నేను నా పని చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా పొద్దున్నే బాక్స్ పెట్టి పంపించేశాను కాబట్టి ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఏం పని లేకుండే. సో, అందుకనేసి వీడియో అయితే షూట్ చేయలేదు. ఇదైతే ఈవినింగ్ అండి. సో, ఇంకా మా హస్బెండ్ అయితే స్నాక్స్ తీసుకొచ్చారు. పిల్లలిద్దరికీ అయితే ఇలా స్నాక్స్ పెట్టాను. ఈ కవర్ ఉంటది కదా! నాకైతే దీన్ని ఇట్లా బ్లో చేసి అంటే పగలగొట్టడం అంటే చాలా సరదా అండి. సో, మా పిల్లలిద్దరిని ఇలా ముందు కూర్చోబెట్టేసి నేనైతే ఇది పగలగొట్టేసాను. వాళ్ళలో అయితే ఎలాంటి రియాక్షన్ లేదండి. ఎక్కువగా అయితే భయపడలేదు. కాకపోతే ఇంకా ఇప్పుడు కెమెరా బ్యాక్ సైడ్ మా హస్బెండ్ ఉన్నారండి. తనైతే చాలా భయపడ్డారు. భయపడైతే ఇంకా నన్ను తిడుతూనే ఉన్నారండి. అందుకనేసి నేనైతే ఇక్కడ నవ్వుతున్నాను. ఇంకా పిల్లల కంటే ఎక్కువ భయపడ్డాడు. ఒక్క క్షణమైతే అసలు అంటే తను టీవీ దగ్గర ఏదో చూస్తూ ఉన్నారు. ఇంకా టీవీ దగ్గర వర్షం వచ్చి కొంచెం వాటర్ అలా వచ్చాయి. అది తుడుస్తూ ఉంటే నేనైతే సడెన్‌గా ఈ సౌండ్ చేసేసరికి టీవీ పేలిందేమో అనేసి ఫుల్లుగా భయపడ్డారంట. నన్నైతే ఫుల్లుగా ఏసుకున్నారండి. అనవసరంగా ఈ ప్లాన్ చేశాను అనిపించింది. నాకేమో ఇలాంటి తీట పనులు చేయడం అంటే భలే సరదా అండి. కాకపోతే ఫుల్లుగా తిట్లు పడ్డాను.
ఇంకా నేను ఆ సౌండ్ చేసేసరికి మా పక్కన ఆంటీ కూడా వచ్చింది. ఏంటి సౌండు అనేసి. అంటే తను అంతకుముందే మా ఇంటికొస్తుందంట కొత్తిమీర కోసం అనేసి. ఇంకా సడెన్‌గా చూసేసరికి ఆ సౌండ్‌కి ఆ ఆంటీకి కూడా భయమేసిందంట. ఏం సౌండు అనేసి అడుగుతూ ఉంది. నేనే కవర్ అలా చేశానని చెప్పానండి. ఇంకా దాని తర్వాత ఆంటీకి కావాల్సిందైతే ఇచ్చేసాను. ఇంకా పిల్లలైతే స్నాక్స్ తిన్నాక బయట కాసేపు వర్షం పడ్డది కదండీ! ఆ వర్షం నీళ్ళలో అయితే మంచిగా ఆడుకున్నారు. ఆ తర్వాత నేను మా హస్బెండ్ కూడా కాసేపు షటిల్ ఆడుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంట్లోకొచ్చేసి రైస్ కడిగేసానండి డిన్నర్‌లోకైతే. కర్రీ అయితే ఇంకా మధ్యాహ్నం అంటే పొద్దున చేసిన కర్రీయే కొంచెం ఉంది. ఇదైతే సరిపోతది. సో, దాని తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం పెట్టేసాను. ఆ అన్నం అయ్యే గ్యాప్‌లో అయితే బోళ్ళన్నీ తోమేసానండి. ఇప్పుడైతే బోళ్ళన్నీ కడుక్కుంటున్నాను. ఒక సైడ్ అయితే పాపకి హోంవర్క్ నడుస్తూ ఉంది హాల్‌లో అయితే. సో, మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరిని కూర్చోబెట్టు హోంవర్క్ చేపియమని చెప్పానండి. తనేమో పిల్లలిద్దరికీ ఇంకా బుక్స్ ఇచ్చేసి తను ఫోన్ అలా చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళైతే ఇంకా అంటే మా హస్బెండ్ మధ్య మధ్యలో చెప్తూ ఉంటే ఇంకా హోంవర్క్ అయితే చేస్తూ ఉందండి మా పాప అయితే. నేను పోయే వరకైతే ఆ హోంవర్క్ అయిపోదండి. నేను పోయాకే ఇంకా పూర్తి అయిపోతది. ఇంకా పాపకైతే నర్సరీలో పెట్టించినవే ఇప్పుడు గూడా పెట్టిస్తున్నారు. మా పాప అయితే హోంవర్క్ రాయాలంటే ఎంత బద్ధకమో అండి, ఏడుస్తూ ఉంటది. తనకొచ్చు, కాకపోతే రాయాలంటే తనకు నచ్చదు ఎందుకో. ఇంకా మళ్ళీ నేను గట్టిగా బెదిరించి అటొకటి ఇటొకటి అంటే మాత్రం అప్పుడు ఏడ్చుకుంటూ రాస్తదండి. అదేదో ఫస్టే రాయొచ్చు కదా అంటే అస్సలు రాయదు. ఈరోజైతే నా చేతిలో ఒక దెబ్బ గూడా పడింది. నాకైతే ఇంకా అంటే కోపం ఆగలేదండి. ఎంత రాయి రాయి అన్నా గాని అస్సలు రాయట్లేదు. అందుకనేసి ఒక దెబ్బ అయితే ఇంకా వేయాల్సొచ్చింది. దెబ్బ పడగానే మొత్తం అయితే రాసేసింది. సో, ఇదే కొట్టక ముందుకు రాస్తే అయిపోతుండే గదా! అంటే ఇంకా సైలెంట్‌గా ఉంటుంది. ఏం మాట్లాడట్లేదు. మా హస్బెండ్ చేపిచ్చాడనుకో ఇంకా గారాబం ఎక్కువైపోతదండి. తన బదులు మా హస్బెండే రాసేస్తారు. పోయిన ఇయర్ గూడా మొత్తం ఇట్లనే అయిపోయింది. ఇంకా పోయిన సంవత్సరం అయితే అట్లా గడిచిపోయింది గానీ, ఈసారన్నా తన హోంవర్క్ తనని చేసుకొనివ్వు అనేసంటే మా హస్బెండ్ ఏమో ఈ లైన్స్, ఈ స్టాండింగ్ లైను, ఈ స్లీపింగ్ లైన్ ఇవెందుకు? అవి వాటితోటి ఏం యూజ్ ఉంటది? డైరెక్ట్ ఏబీసీడీలు నేర్పొచ్చు కదా! అనేసి ఇంకా మా హస్బెండు అంటే వాళ్ళనే అంటున్నారండి పైగా అయితే. మొత్తానికి ఇంకా ఎలానో అలా పాప హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత అయితే నేనిక్కడ అన్నం పెట్టుకొచ్చి పిల్లలిద్దరికీ అయితే తినిపిస్తున్నాను. మా బాబు అయితే ఒక 3, 4 బుక్కలు తిన్నాడు. ఇంకా దాని తర్వాత వద్దు అనేసి ఫుల్‌గా సతాయిస్తున్నాడు. వాటర్ కావాలనేసి. ఇంకా మా హస్బెండ్ అడిగితే వాటర్ తీసుకొచ్చి ఇచ్చాడండి. ఇంకా దాని తర్వాత మళ్ళీ అయితే బాబుకి కొంచెం తినిపించేసాను. ఇంకా మా పాప ఏడుస్తది. కాకపోతే ఏడ్చినా గానీ ఎక్కువసేపు ఉండదండి. మళ్ళీ వెంటనే ఊరుకుంటది. ఇంకా ఇప్పుడు కూడా సైలెంట్‌గానే ఉన్నది. సో, నేనైతే ఇంకా 8:30 వరకు పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి.